మా గ్రామంలో సంక్రాంతి అంటే ఒక పండుగ రోజు కాదు, అది మా బాల్యాన్ని మళ్ళీ గుర్తు చేసే ఒక మధురమైన అనుభూతి. ఇప్పుడు వెనక్కి చూసుకుంటే ఆ రోజేమైందిరా అని అనిపిస్తుంది. అప్పుడు మా చేతుల్లో డబ్బు లేదు, డ్రీమ్స్ పెద్దగా లేవు, కానీ ఆనందం మాత్రం హద్దుల్లేకుండా ఉండేది. పేడ తీసుకురావడం, రేగుపండ్లు ఏరడం, నవ్వుతూ ఒకరినొకరం ఆటలాడడం, అవి పనులా కాదు, మా జీవితంలోని మొదటి పాఠాలు. ఆ రోజు నేర్చుకున్నాం, కష్టపడితే సిగ్గు కాదు అని, స్నేహితులతో పంచుకుంటే ఏదైనా సరిపోతుందని. గాలిపటాల ఆటలో నేను ఓడిపోయాను, ఐదు రూపాయలు పోయాయి. అప్పట్లో అది ఓటమిలా అనిపించింది. కానీ ఇప్పుడు చూస్తే అదే నాకు గెలుపు నేర్పిన రోజు. ఎందుకంటే ఓడిపోతే ఏడవడం కాదు, స్నేహితులతో నవ్వడం అదే అసలు బలం అని ఆ రోజు తెలిసింది. ఇప్పుడు అందరం వేర్వేరు దారుల్లో ఉన్నాం. ఎవడో సిటీకి పోయాడు, ఎవడో జాబ్లో పడ్డాడు, ఎవడో వడో కుటుంబంలో బిజీ అయ్యాడు. కానీ సంక్రాంతి వచ్చిందంటే అందరం అదే మైదానంలో గాలిపటాలు పట్టుకుని నిల్చున్నట్టే అనిపిస్తుంది. ఇప్పుడు మా చేతుల్లో మొబైల్స్ ఉన్నాయి, డబ్బు విలువ మారింది. కానీ ఆ రోజు నవ్వుల విలువ ఎప్పటికీ మారలేదు. ఆ రోజేమైంది అంటే మా బాల్యం అక్కడే ఒక అందమైన జ్ఞాపకంగా శాశ్వతంగా నిలిచిపోయింది. మా ఊరి సంక్రాంతి నాకు నేర్పింది ఒక్కటే, కాలం మారినా జీవితం మారినా మన రూట్స్ మాత్రం ఎప్పటికీటికీ మారవు. ఆ రోజేమైందిరా అంటే మనం మనమే అయ్యాం.
తెల్లారింది, వీడు ఇంకా లేస్తలేడు కదా, పెండ తీసుకురావాలి.
లేరా అడ్డగాడిది, తెల్లారింది.
ఇప్పుడే లేపే, కొంచెంసేపు వండుకుంటా.
లే, పోయి పెండ తేపో.
ఆవురా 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 ఆవురా, అరే ఆవురా ఆవురా.
పొద్దు పొద్దున వీడేనా గంట వేలు?
రా.
అక్కడికి పోతా, నీకెందుకురా?
ఇంకా నయ్యా, నేను ఇక్కడికి అనుకున్నాను.
నీతో నాకు లొల్లేదినా పొద్దు పొద్దుగాల.
మరి మంచిగా చెప్పాలి కదరా. సరే.
పిండి తెచ్చి అన్న.
అరే నాకు కూడా పెండతో అవసరం ఉంటారా?
పాప.
తిన్నదో సంక్రాంతి వచ్చింది. అరే మనమేంద్ర బుక్ లో చక్కగా పట్ట న్యూస్ పేపర్ పట్టి డైరెక్ట్.
ఏమోరా, పాప చూద్దాం.
ఏమరా చేటు న్యూస్ పేపర్ ఇవాళ బాగా చదివేస్తున్నావు?
ఎందులో ఇంకో తీసుకో చదువు.
అబ్బని అబ్బో ఏం జరుగుతున్నాయిరా పనులు. ఒరక్కో ఒరక్కో పనులు బాగా జరుగుతున్నా. ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది. అయ్యో
ఏం చదివినావు?
నాకన్నా చదవచ్చారా?
నాకేమన్నా చదువు వచ్చా? అలా నువ్వు చదువుతావు నీకు ఇచ్చిన.
ఇది పేపర్, ఇగో పేపర్.
ఏం చదివినా?
నువ్వేం చదివినావురా?
నేను గదే చదివినా అంటే
నేను కూడా చదివా చదివినా, నువ్వు చదివిందే.
అదే ఏం చదివినోరా?
నువ్వేం చదివినావురా?
మీ చదివి నీ చదివినా?
నువ్వు చదివి నేను చదివినా.
నేను చదువుకోలే కానీ చెప్పు ఇప్పుడు.
మరి నేనైనా పెద్ద పెద్ద స్కూల్లో చదువుకున్నానా? నేను కూడా చిన్న స్కూల్లో చదివినా, నాకు కూడా చదువు రాదు.
మజాక్ చేస్తున్నావు?
పారా పోయి పెండ తెద్దాం, మామ పిచ్చుకుంటు.
నువ్వు ఆ బొమ్మ చూసుకుంటూనే ఉండరా ఇక మన బతకదే.
నీ బొందరా, నీ బొంద.
నువ్వేం చేస్తానవరా ఈడ?
నువ్వెందుకు వస్తానవురా?
పెండ కోసం వస్తాను.
పెండ కోసం వస్తాను.
నేను కూడా పెండ కోసం వచ్చిండ్రా.
మన పె మన అన్నది ఇక పెండ తెచ్చుకునే బతికే ఈ ఎట్లా?
నాది అయిపోయింది, నా మీద ఎత్తుకోవాలి ఇక.
ఒక్క ఈ పెండ ఎట్లా ఎట్లా ఇప్పుడు?
నువ్వు పని చేయి, నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వు కొంచెం ముందుకు వచ్చి అటో కాలు ఇటో కాలే కూసో. ఇన్ని రోజులు బర్రె ఎరుగుతుంది అనుకున్నా, నువ్వు ఎరుగుతారా? బర్రెలు ఎక్కడ ఎరుగుతారా కదరా?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
నీ కొడుకు ఆవు అంత పిచ్చి లేపుతాను. ఇక వాటి ఎట్నో అట్ట పెండ తెద్దాం.
గమ్మ చేస్తానా కాదు, ఆడ కవరు తేపోరా అబ్బాయి. అరే వీళ్ళు పెండ తీసుకుంటే ఏమన్నారు కదరా?
ఏమన్నారు?
టెన్షన్ పడకుండా ఈ పెండ మనదే, మనం తెలిసిన వాళ్ళు సాయి అన్నదే, సాయి అన్న మనోడే.
మనోడే ఏమన్నాడు? మనోడే. అయ్యా వారకు పోదాం పారా, పెండ తీసినావుగా.
అరే ఈ పెండ పట్టుకోరే గణేష్.
చదువు శాతం అవుతుంది, సిటీలో పుట్టినట్టే చేస్తున్నావు కదరా.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
ఇదేం సంక్రాంతి రా, మనకే చెప్పని చెప్తారు కదరా మమ్మీ వాళ్ళు.
అవునరా,
ముందుకేమైందిరా, పిల్ల పుట్టిందారా నీకు?
ఆగు. మరి ఏంటిది? అరే పండు వాళ్ళ డాడీ కొత్త సైకిల్ కొనిచ్చిండ్రా.
ఎంతైనా వాళ్ళ డాడీ గ్రేట్ రా, అడగంగానే కొనిస్తాండు.
మా డాడీ కూడా కొనిస్తానన్నారా.
ఎప్పుడురా?
కలలా.
నిజంగా కొనిస్తా అన్నట్టు చేసినావు కదా.
నేను చదివే చదివికి మా డాడీ సైకిల్ ఏమంటే బిల్డింగ్ కానీ కొడుతున్నాను.
ఈ పోరడా నువ్వు ఒక్కనివి.
ఇగోరా మీ మమ్మీకి పెండి ఇచ్చి రాపో, మేము రేగు పండుగ పోతాం, సైకిల్ ఎత్తా అట్లనే పార్రా.
సైకిల్ తిప్పురా.
రాలేదు, అక్కడ సైకిల్ ఎక్కుతాం.
అరే ఇక్కడ రేగు పండ్ల చెట్టు ఉన్నది కదరా.
ఎక్కర్రా?
ఇంకోటి
ఆగోనరా, నేను పోయి చూసే తాగుర్రా. గింజలు లేని చెట్టు నేనేం చేసుకోవాలరా? ముందు తీసుకొని కింద నూక్కోవాలా?
రొక్క నేను ఉన్నాయని చెప్పిండ్రా.
ఒరే నాకు తెలిసిన చెట్టు ఉన్నది, పార్రా అక్కడికి ఆ సైడు.
అరే వీడు ఏంద్రా గింత లోపల తీసుకొచ్చిండు.
నువ్వు చూసిన దానికి ఒక్క కాయ లేదు, నేను చూపెట్టేదాన్ని చూడు ఎన్ని కాయలు ఉన్నాయో.
టకటక టెంపుల్ ఇప్పుడే లేట్ అయిన వాళ్ళు ముగ్గులే పెట్టుకోవాలి. టెంపుల్ టెంపుల్
అంటున్నారు అదే గది మంచిగా తెంపుర్రా, పెద్ద పెద్దగా ముగ్గులకు సెట్ అవుతాయి. తెంపుర్రు, ఇప్పటికి లేట్ అవుతుందిరా అంటే గింత
ఇటు ఉందే తెంపినా అన్న.
అంటున్నాయి నేను చూపెట్టేదాన్ని.
ఇంత మంచి తీసుకొచ్చినవేంద్రా?
లోపలికున్న మంచిగా ఉంటుంది ఈ చెట్టు, ఎప్పుడైనా ఇక్కడే తెస్తాను నేను ప్రతి సంవత్సరం.
అవునారా?
గుచ్చుకుంటారా, జాగ్రత్తగా తెంపులు రా.
ముళ్ళు చూసుకోపోతే ముద్దించుకుంటా ఆయన తక్కువ దెబ్బ.
తెంపుతాను కదా అది కానీ భయపెడదాం పామని చెప్పి.
అందరి ముందు ఇజ్జత్ పోయింది. ఆ పోరడు అర్థం చెప్తే నేను అయిపోయాను.
ఒరే బాగానే కడదురా, మేము భయపడి వచ్చినాం.
ఏ ఉట్టి అన్న జోక్గా.
ఏ జోక్ ఆడుకునే టైం అది ఇప్పటికే లేట్ అవుతుందిరా అంటే కూడా.
సరే తెంపు తెంపుల్లి.
తెంపుర్రా టక్కున తెంపుర్రా. చీ రెగ్యులర్ వాయా నాయి ఇప్పుడు అన్నీ తెంపే. తెంపుర్రా టక్కున.
అరే కొన్ని మీదకున్నాయి కాదురా.
ఏం కాలే అవి ఇట్లా కూర్చో.
ఒరే గుత్త గుర్తున్నాయి అయితే.
వార్రా సాలు పార్రా, లేట్ అవుతుంది ఇప్పటికే, రార్రా
మా అమ్మ సరిపోదు.
పార్రా రార్రా.
అరే సైకిల్ సైకిల్
పాండ్రా అక్క నేను వద్దారా? నువ్వు ఆడను కూర్చున్నారా రా, మరి అందరం పోతాను పా.
మా మమ్మీ ఇరవై రూపాయలు ఇచ్చింది, మళ్ళా సాయంత్రం ఏమన్నది నేను వాళ్ళకంటే వాడద్దు కొడుతుంది.
అరే చోటుగాడు కైట్ కొని ఎగిరెత్తాను రా.
అయితే ఏం చేద్దాం రా?
అరే ఇక్కడ ఏం చేస్తాను, కైట్ ఎగరేస్తారా?
పైసలు లెక్క కైట్ ఎగరెత్తలేం రా.
పైసలు లేక కైట్ ఎగిరెత్తలేం రా.
ఏం చేద్దాం రా మరి?
నీ దగ్గర ఏమన్నా పైసలు ఉన్నాయారా?
ఉన్నాయి కానీ మా మమ్మీ సాయంత్రం ఏమన్నారా?
అరే ఏం కాదురా, బెట్టేస్తే మన పైసలు వస్తాయి. చోటుగాడు ఎగిరెత్తాను రా, మళ్ళీ ఎక్కువ వస్తాయి. దారా పోయి కైట్ కొన్నాం.
మరి పైసలు పోతే ఇట్లా?
ఏం పోగాని తీరా, మనం అందరం నీకే సపోర్ట్ కనుక. లేకపోతే ఊళ్ళో ఎవర్రా కంట్రోల్ చేసేది?
అరే నీ అమ్మ వీడే కంట్రోల్ లేడు, మనమేం కంట్రోల్ చేస్తారా వాడు?
సరే సరే గైడ్ ఎక్కిర్రా, గైడ్ ఎక్కిర్రా. ఏంద్రా చక్కగా అయింది, లేట్ అవుతుంది. మాయా వీడు చూసినా మన కాలేజ్ వచ్చారాక నేను అసలు ఇదేందో ఇంత నిమ్మలంగా ఉన్నారు రా బాయ్. మన ఊర్లో ఏం చేసినా గుర్తున్నాయి డబ్ల్యూడబ్ల్యూ.
అది కాదు అది కాదు.
అది కాదు అది మర్చిపోయినా మర్చిపోయినా మనం చేసిన స్టాన్స్ వల్ల ఊర్లో మన పేరే సపరేట్ పేరే వచ్చింది కదరా.
అరే మన ఊర్లో లైట్ లెవెల్ వాళ్ళ గుర్తుందా?
ఎమ్మెల్యే ఏమన్నాడు గుర్తున్నాయి? పొద్దుగా ఆరు గంటల వరకు లైట్ లో పడకుండా చేసి అన్నాడు. మనం లైట్ టప్ప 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 చేసినాం. మ్యాచ్ ఓవర్ ఓవర్గా జరుగుతుంది. సీనాయ్ వర్సెస్ షోటు, ఎవరు విజయ్ అయితే తెలుస్తలేదు. ఐదు ఐదు రూపాయలు బెట్ మ్యాచ్
పడతాను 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 కాలు పడతారా?
తీసుకుంటున్నారా అన్నమాట.
డిలేరా డిలేరా.
శ్రీనాథ్ దయ్యాది పాపం ఓడిపోయాడు. చోటు గెలిచాడు, శ్రీనాథ్ ఓడిపోయాడు. పూర్తిగా ఉన్నా ఇప్పుడు పది రూపాయలు. విజేత చోటు, ఓడిపోయిన శ్రీనాథ్ బాధగా ఉన్నాడు పాపం, సంతోషంగా ఉన్నాడు చోటు. ఓడిపోయిన శ్రీనాథ్ డల్గా పోతున్నాడు పాపం, సంతోషంగా చోటు ఉన్నాడు ఈడ. ఏం రా గట్ల ముఖం పెట్టినావు, ఏంటి ముఖం?
అరే మీరే కదా కైట్ కొందామన్నది, మన దగ్గర పైసలు అన్నీ అయిపోయారు, మా అమ్మ కొడుతుందిరా.
I am don't know, I am sorry, I am gone.
Going గాండు కాదురా, గోయింగ్ రా.
I am going, no money.
అరే ఏం కాదు కానీ తీరా.
నీ ఐదు రూపాయలు నువ్వే తీసుకో, నీ ఐదు రూపాయలు నాకెందుకు, మన ఇద్దరం ఫ్రెండ్స్.
సాయంత్రం అయింది. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిపోయారు. నేను మాత్రం ఒంటరిగా నిలబడ్డా. జేబులో చేయి పెట్టి చూసా, ఒక్క రూపాయి కూడా లేదు. అప్పుడే టెన్షన్ మొదలైంది. ఇంటికి ఎలా వెళ్ళాలి? అమ్మ ఏమంటుంది? డబ్బు ఎక్కడా? ప్రతి అడుగు ఇంటివైపు వేస్తుంటే గుండె డబుల్ స్పీడ్లో కొట్టుకుంటోంది. ఇంటికి వెళ్ళి అమ్మ ముందు నిలబడ్డా. కళ్ళలో నీళ్లు, నోరు వణుకుతూ ఆ రోజు జరిగిన మొత్తం నిజం చెప్పేశా. అమ్మ ఒక్క మాట కూడా తిట్టలేదు. నెమ్మదిగా నన్ను దగ్గరికి తీసుకుని, బాగా చేశావు నాయనా, డబ్బు పోయినా పర్లేదు, రెండు వేల ఇరవై మూడు నిజం చెప్పడం గొప్ప విషయమనింది. ఆ మాటలు నా మనసులో గట్టిగా నిలిచిపోయాయి. ఆ రోజు నేర్చుకున్న పాఠం ఇదే: డబ్బు పోవచ్చు, మ్యాచ్ ఓడిపోవచ్చు, కానీ నిజం ఎప్పుడూ గెలుస్తుంది. నిజం చెప్పడం భయం తగ్గిస్తుంది, మనసుకి శాంతి ఇస్తుంది. ఇప్పటికీ ఆ రోజు గుర్తొస్తే ఒక మాటే గుర్తుకొస్తుంది: Truth is always better.